A to Z Paiki leputha ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. వేడుక షూట్ మొత్తం గాంధీనగర్ ఏరియా ఇక్కడే షూట్ చేయబడింది. వీళ్ళకి అప్పుడు షూట్ చేసేటప్పుడు చాలా సపోర్ట్ చేశారు. వాళ్ళకి మాట ఇచ్చాం, ఇక్కడ ఈ గాంధీనగర్ ప్రజలకి ఉచిత మెడికల్ క్యాంప్ పెడతామని. ఆ మాట ఇచ్చినట్టుగానే ఆ కోరిక మా ప్రొడ్యూసర్ గారు డాక్టర్ బి రమేష్ బాబు గారు నెరవేర్చారు. Thank you sir.
ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద. ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయువుందిగా, ఇంకెన్ని ముందు వేచనో అవన్నీ వెతుకుతూ పదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు.
మా మేడం గారు ప్రొడక్షన్ విషయంలో మాకు టైంకి మా పొట్ట నింపారు. Thank you madam. ఇందులో డాక్టర్ శ్రీనివాసరావు గారు యాక్ట్ చేశారు, చాలా thanks sir, మాకు సపోర్ట్ చేశారు. యాక్టర్ శంకర్ గారు మళ్ళీ మాకు సపోర్ట్ చేశారు సార్.
మళ్ళీ
సార్ మీరు యాక్టర్గానే సార్ మిమ్మల్ని పరిచయం చేయాలనుకుంటున్నాను నేను A to Z Paiki leputha channel నుంచి. ఈ ఉచిత మెడికల్ క్యాంప్కి వృందా హాస్పిటల్ నుంచి చాలా మంది సపోర్ట్ చేశారు. వృందా హాస్పిటల్ అధినేత వంశీ సార్కి thank you sir. Srinivas గారు, ఈయన జోషి సార్ మా అధ్యక్షుల వారు ఈ మెడికల్ క్యాంప్కి బాగా సపోర్ట్ చేశారు.
మంచినీళ్ళు ఇమ్మంటారా?
ప్రకాష్ సార్, సార్ ఒకసారి A to Z పైకి లేపుతాను చెప్పండి సార్. A to Z పైకి లేపుతానని చెప్పండి,
పైకి లేపు.
A to Z పైకి లేపుతా.
పైకి లేపుతా చెప్పండి సార్,
చెప్పండి,
ఏపీ జెడ్ పైకి లేపుతా.
చెప్పండి సార్, చెప్పండి సార్.
చెప్తున్నారండి.
లేపండి లేపండి.
మనం చెప్పాను కదా,
మా అన్నపూర్ణ ఒకసారి చూడు, ఎలా ఒకసారి
A to Z
ఏపీ జెడ్ పైకి లేపుతా.
ఒకసారి మళ్ళీ వీడి తీవే చూడు, ఏం చెప్తున్నారు చెప్పండి.
A to Z పైకి లేపుతా.
ఉండండి ఉండండి సార్, మీరు చెప్పండి సార్.
ఏపీ జెడ్ పైకి లేపుతా.
ఏపీ జెడ్
ఏమి జెడ్ అండి, ఏమి Z, A to Z
A to జెడ్కి AP Z అట. మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి,
నువ్వు లేపు, నువ్వు లేపు, నువ్వు లేపు.
ఏ అందుకే ఊరుకోండి బాబు.
మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి, వింటది.
ఇది లేపేలా
A to Z పైకి లేపుతా.
అనండి సార్, మళ్ళీ అనండి సార్.
లేపండి ఫోను.
A to Z పైకి లేపుతా.
అది
ఎవరు లేపు?
కానీ నువ్వు కూడా
మాకు వృందా హాస్పిటల్ నుంచి శ్రీనివాసరావు గారు బాగా సపోర్ట్ చేశారు. Thank you sir.
Channel పేరు చెప్పండి.
ఛానల్ పేరు చెప్పండి సార్. A to Z పైకి లేపుతా, పైకి లేపుతా. ఈరోజు వృందా హాస్పిటల్ చాలా సపోర్ట్ చేశారు. ఆ ఉచిత మెడికల్ క్యాంపు మా కోసం పెట్టారు. Thank you sir.